రేయ్ ఇట్రారా.
సార్
ఎందుకు ఇచ్చావు అది? పని చేయట్లేదు.
పని చేసే సామాన్లు తింటరా మామా. ఏంట్రా బీరేసి వచ్చేలోగా ప్యాకప్ చెప్పావు? ఈ పని చేసే కంటే ఓ బీర్ ఫ్యాక్టరీ పెట్టుకోవడం బెటరు. రోజు మందు కొట్టొచ్చు, బిల్లు కట్టే పని ఉండదు.
హలో.
హలో, ఈ నెంబర్ నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది. Who's this?
నేను ప్రియని మాట్లాడుతున్నాను.
ఓ Priya.
Don't worry Gautam, నీ మీద ఏ తప్పు లేదు. నేను సనీతో మాట్లాడి అని
హలో హలో ప్రియా. రే మా.
ఏంటి మామా?
రే ప్రియాకి ఏదో అయిందిరా.
మీరు అమ్మాయి బంధువులా?
ఫ్రెండ్సే డాక్టర్. తను ఇప్పుడు ఎలా ఉంది?
టు వరీ, చాలా బ్లడ్ లాస్ అయింది. అర్జెంటుగా బ్లడ్ కావాలి. బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ రావడానికి ఆలస్యం అవుతుంది. O positive.
రేయ్, నీది ఓ పాజిటివే కదా?
నాది ఓ పాజిటివ్ కాదురా.
డాక్టర్, వీడిది ఓ పాజిటివే.
రండి రండి, ఏం భయపడకండి. 5 minutes.
భయపడడానికి ఏం లేదు. ఓ పాజిటివ్ వోడ్కా పాజిటివ్ అయింది, లైట్గా వేసా.
పోకిరి వెధవలే మందు కొడతారు. ఈ పాటికి లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉండాలి. నీకు కడుపు నొప్పి కూడా వచ్చుండాలి.
అదేం లేదు డాక్టర్, వేరే ప్రాబ్లం ఉంది.
ఏంటది?
లుంగిని పళ్ళతో పట్టుకుని డ్రై రిప్పేటప్పుడు ఆవులింతలు వస్తున్నాయి. అలా రాకుండా టానిక్ ఏమన్నా?
స్టూపిడ్, ఎందుకు నవ్వు?
పోవాయా, లేకపోతే ఏంట్రా వాడు మందు కొనిచ్చిన టెన్షన్ అవుతున్నాడు.
అమ్మా ఇక్కడ.
Excuse me Priya.
Aunty, మేమే ప్రియాని అడ్మిట్ చేసింది.
అక్కకేమైంది?
ప్రాబ్లం ఏం లేదంటీ, తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది, అందుకే ఐసీయూలో ఉంచారు.
ఐసీయూలోనా?
లేదు లేదు లేదు, ప్రియా ఇప్పటి వరకు బాగానే మాట్లాడుతూ ఉంది. ఓకే, డాక్టర్ ఇప్పుడే వచ్చి ఏ ప్రాబ్లం లేదని చెప్పారు.
ప్రియాతో ఎవరొచ్చారు?
నేనేనమ్మా.
త్వరగా ఈ బిల్ పే చేసేయండి.
80,000 ఎందుకింత? ఇప్పుడు తను ఎలా ఉంది?
మేడం, మేము ఓన్లీ స్టాఫ్ మేడం. మీకేం తెలియాలన్నా డాక్టర్ని వెళ్ళి అడగండి. స్కాన్ చేసిన తర్వాత ఎలా ఉన్నారో చెప్పగలం. త్వరగా బిల్ పే చేసేయండి.
Excuse me.
మనం
అమ్మా ప్లీజ్ అమ్మా, ఏడవకమ్మా.
డబ్బు ఎక్కడి నుంచి తేగలమే?
పక్కింటి వాళ్ళని అడుగుదామమ్మా.
మాట్లాడు.
మ్యామ్ ఇవ్వండి, మేము పే చేస్తాం. మా పే చేయరా?
నేను
లేదు, ఏ ప్రాబ్లం లేదు, it's okay.
ఎలాగైనా ఇచ్చేస్తాను.
No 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 no, will take care of that. ఏదైనా అవసరం అయితే మాకు ఫోన్ చేయండి. Okay thank you,
okay, bye. వస్తామండి.
మామా. రే మామా,
ఏమైందిరా?
ఏం లేదు, ప్రియా బతుకుతుంది కదా.
ఏం కాదు, వెంటనే IT కంపెనీలో జాయిన్ చేసావంటే హ్యాపీగా బతికేస్తుంది. ఏరా మేమన్నా ఐసీయూ వార్డుకి ఇన్ఛార్జ్లు మమ్మల్ని అడగడానికి?
చెత్తను.
రే thanks, దోమస్ వచ్చిందిలే.
ఏయ్
లేదు, తను నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా యాక్సిడెంట్ అయింది, అందుకే.
మనతో మాట్లాడపోయినా అమ్మాయి కిందే పడదురా. అయినా ఈ అమ్మాయిలకి డ్రైవింగ్ చేయడమే రాదురా. నువ్వు విసిగించుకు పడుకో.
రేయ్, ఏదైనా మర్డర్ కేసు అవుతుంది భయపడుతున్నావా?
రే, తను అవుట్ అని కన్ఫర్మ్ చేసావా?
వీడు నోటి చలవ వల్ల అమ్మాయి చావాలి కానీ నీకు 7 ఏళ్ళు జైలు శిక్ష ఖాయం రోయ్.
రేయ్, హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుందిరా.
రే ఈ టైంలో హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చిందంటే కన్ఫర్మ్గా అవుట్ అనుకుంటున్నాను రా.
కన్ఫర్మేరా?
రే ఛీ, ఫోన్ తీరా.
రేయ్, నా మనసు సున్నితమైందిరా, నువ్వు మాట్లాడు.
రే ఇది ఏమన్నా జెమినీ మ్యూజికా? నువ్వే మాట్లాడు.
రేయ్ ఏయ్ నువ్వు
రే ఇవ్వరా. Hello hello hello.
Nothing to worry అట. 1 వీక్ తర్వాత డిశ్చార్జ్ చేస్తానన్నారు డాక్టర్. ఈ విషయం అమ్మ ఫోన్ చేసి చెప్పమంది.
ఓ అలాగా, బానే ఉందిగా.
నార్మల్ వర్క్.
చావలేదా?
హలో.
లేదు ఏం లేదు, ఇక్కడ ఊరికే. మీరు చెప్పండి, రేపు ఉదయం 10ంటికి మేము వస్తాం.
బత్తాయిలు యాపిళ్ళు కొనొద్దని చెప్పు, మనమే తీసుకెళ్దాం.
ఓకే, ఉంటాను. రేయ్, మీ ఇద్దరిని ఒకేసారి రేప్ చేస్తాను రా.
ఎంత చాలదా?